Kumari aunty food stall తొలగింపు విషయంలో ఏకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కల్పించుకున్నారు. ఫుడ్ స్టాల్ను తొలగించవద్దంటూ పోలీసులకు ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటి వరకు ఎక్కడైతే ఆమె వ్యాపారం చేసుకుందో ఇకపై అదే స్థలంలో kumari aunty ఫుడ్ స్టాల్ను కొనసాగించుకునేలా చూడాలని స్పష్టం చేశారు. అక్కడ ట్రాఫిక్ రద్దీని క్రమబద్ధీకరించేందుకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లను చేయాలని అధికారులకు సూచించారు. ఈ మేరకు CM Revanth Reddy CPRO Ayodhya Reddy tweet చేశారు. ట్రాఫిక్కు ఇబ్బంది కలుగుతుందనే కారణంగా kumari aunty ఫుడ్ స్టాల్ను పోలీసులు మూసివేయించిన విషయం తెలిసిందే. సోషల్ మీడియాలో విపరీతంగా పాపులారిటీ సంపాదించుకున్న kumari aunty అదే పాపులారిటీ కారణంగా ఉపాధి కోల్పోయే పరిస్థితి ఏర్పడింది. దీంతో పోలీసుల నిర్ణయాన్ని తప్పుపడుతూ కుమారి ఆంటీకి మద్దతుగా నెటిజన్లు పెద్ద ఎత్తున స్పందించారు. ఈ విషయం ముఖ్యమంత్రి కార్యాలయం దాకా చేరడంతో CM Revanth Reddy బుధవారం స్పందించారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేదలకు, బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచే ప్రభుత్వమని ఆయన స్పష్టం చేశారు. స్వయంగా ఉపాధి పొందుతున్న పేదలకు ప్రభుత్వ పరంగా సాయం అందించేందుకు ప్రయత్నిస్తాం తప్ప వారి ఉపాధిని దెబ్బతీసే పనులు తమ ప్రభుత్వం చేయదన్నారు. kumari aunty food stall ఎప్పటిలాగే అదే చోట కొనసాగేలా చూడాలని అధికారులకు సీఎం రేవంత్ ఆదేశాలు జారీ చేశారు.
మోడిఫికేషన్ లాగా ఉంది వెహికల్ కూడా. అంటే ఏదైతే వెహికల్ మన షోరూమ్ వస్తుందో అది కాకుండా మాడిఫికేషన్ పర్మిషన్ తీసుకోవాలి. అది మేము ఆర్టీలో తయారు చేస్తే వెహికల్ ఇచ్చేస్తాం, అదేం ప్రాబ్లం.
అండ్ వన్ మోర్ GHMC సంబంధించి
మేమేం పర్మిషన్ క్యాన్సిల్ చేయలేదండి, పర్మిషన్ క్యాన్సిల్ చేయలేదు. మేము అసలు వెహికల్ అసలు షాప్ నే టచ్ చేయలేదు. మేము ఓన్లీ వెహికల్స్ టచ్ చేస్తున్నాం. అన్నెసరీగా అసలు మా మీద చెప్తున్నాం కానీ అసలు మేము కనీసం మేము ఫుట్పాత్ ఎక్కామా?
అంటే వన్ మోర్ సార్, ఇక్కడ ఏదైనా షాపు భారీ ఎత్తున నడుస్తుంది. సో దానికి జిహెచ్ఎంసీ నుంచి ఎలాంటి పర్మిషన్, మినిమం పర్మిషన్స్ లేకుండా కూడా నడిపిస్తున్నారు. డైలీ ఒక టర్న్ ఓవర్ చేస్తున్నారు. దాదాపు మంత్ లో వచ్చేసి 5 lakhs turn over దాకా ఉంటుందని ఆమె చెప్తున్నారు. సో రెండు వాటిపై జిహెచ్ఎంసీ కూడా చర్యలు తీసుకోవాలి కదా అంటే
తీసుకోవాలండి. ఆల్రెడీ మా తరఫు నుంచి కూడా మేము అది ఆల్రెడీ మా డీసీపీ గారు సిపి అది కూడా ఆల్ ఫుట్పాత్ ఆక్యుపైడ్స్ అన్ని కూడా మేము రిక్వైర్మెంట్ చేస్తున్నాము. ఎవరు అన్నట్టు జిహెచ్ఎంసీకి లెటర్ పెడుతున్నాము. కంబైన్డ్ ఆపరేషన్ తీపేస్తాం ట్రై చేస్తున్నాం.
సో మీకు ఇక్కడ ట్రాఫిక్ మీద వాళ్ళన్నా ఫిర్యాదు చేశారంటే వాహనదారులు కావచ్చు, ఇట్లా మాకు ట్రాఫిక్ ఇబ్బంది అవుతుందని.
ట్రాఫిక్ ఇబ్బంది అనేది మాకు కంట్రోల్ నుంచి వస్తుందండి.
ఓకే
ఎక్కడైతే ట్రాఫిక్ అవుతుందో అక్కడ రెడ్ సింబల్ వస్తుంది. మాకు ఫిర్యాదు చేయకుండా మా లిమిట్స్ కాబట్టి మేము ఖచ్చితంగా మేము అక్కడ అప్రోచ్ అవుతాం.
ఓకే ఫైన్. మేము కూడా చాలాసార్లు కవర్ చేసాము. ఇక్కడ వెహికల్ పార్క్ చేయడం వల్ల చాలా వెహికల్స్ ఆగిపోయాయి. సో దీనికి ఏంటంటున్నారు అంటే కొందరు పాలిటిక్స్ అంటే రిలేషన్ అంటే సంబంధంతో మాట్లాడుతున్నారు, ఇది కావాలని చేయించారు పొలిటీషియన్స్ అని.
సింపుల్ అండి, పాలిటిక్స్ కాదు. ఇక్కడ చెప్పానండి, ఎక్కడైతే ఇప్పుడు యూట్యూబ్స్ అనుకోండి I think అంటే ఇప్పుడు ఆమెనే నేను ఇప్పుడు యూట్యూబ్స్ ఛానల్ వల్ల పబ్లిక్ గ్యాదరింగ్ అవుతున్నారు. పబ్లిక్ గ్యాదరింగ్ అవడం వల్ల ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఇప్పుడు మీరు చూడండి, ఈ ఫుట్పాత్ అంతా ఇలా నిలబడ్డారు. సో వాళ్ళని చూసి ఇంకొకరు అంటే తన వల్ల కొంచెం ఏముండు కానీ మిగతా వాళ్ళ పబ్లిక్ తో కూడా ఎక్కువ ఇష్యూ అవుతుంది. అందువల్ల మేము రావాల్సి వస్తుంది తప్ప అక్కడ పర్సనల్ ఇష్యూ ఏం లేదు అక్కడ.
సో ఇంకోటి ఇక్కడ ఫుడ్ బ్లాక్స్ చాలా షాప్స్ ఉన్నాయి కాబట్టి పార్కింగ్ కి సంబంధించి ఇబ్బందులు కూడా మనం ఎదుర్కొంటున్నాం. సో పార్కింగ్ ఎక్కడైనా ఏర్పాటు చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ పార్కింగ్ కూడా ఉందా?
Already they are unnecessary parking. ఇప్పుడు
అసలు ఫుట్పాత్ మీద పెట్టడమే కరెక్ట్ కాదు. ఫుట్పాత్ ఫర్ ఓన్లీ
కరెక్ట్ లేదు.
మేము అసలు మొత్తం రిమూవల్ కే ట్రై చేస్తున్నాం. అదే సరే, కోర్టు ఆర్డర్ని మేమైతే అది చేయలేం కదా. కోర్ట్ అండ్ జిహెచ్ఎంసీ, అది గవర్నమెంట్ ల్యాండ్ అంతే. నాకు కంప్లీట్ ఐడియా లేదు. సర్టిఫికేట్ ట్రాన్స్ఫర్ చేసాం కాబట్టి కంప్లీట్ ఐడియా లేదు. సో నా part, my job is to clear the traffic, to clear the traffic only.
Okay okay sir, thank you.
అది okay.
Thank you sir, thank you.